లోనైన ఆడవాళ్ళు ఈ శ్లోకం తప్పులు చదవకుండా ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్దిగా కుంకం వేసి ఈ శ్లోకం చదివి నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడై చక్కగా పుత్రపౌత్రాదులను చూసి మూడు తరాలు చూసి ఆయన ఒడిలో తలపెట్టుకుని తన శరీరం విడిచిపెట్టగలిగిన భాగ్యాన్ని పొందుతుంది పసుపు కుంకాలతో పదికాలం ఉంటుంది అంటారు ఇది యథార్థంగా నా జీవితంలో ఒకనకొక సందర్భంలో అనుభవంలోకి వచ్చింది ఒక విషయంలో కానీ వ్యక్తిగత విషయాలు నేను సభావేదికల మీద చెప్పడం నాకు అలవాట్లేదు అందుకని చెప్పదు అంత గొప్ప శ్లోకం అందులో శంకరులు అంటారు ్యాస్వాద్య ప్రతిభయరా మృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విధిమాత్యాది విశద కరాళం యక్ష్ళం కబళత వత కాల కలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా